ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ శంభో శంకర. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున మనము మహాశివరాత్రిని జరుపుకుంటూ ఉంటాము. శివరాత్రి అంటేనే శివభక్తులకి ఎంతో పెద్ద పర్వదినం అనే చెప్పాలి. అయితే శివరాత్రి రోజున పరమేశ్వరుడు లింగోద్భవ రూపంలో ప్రపంచానికి దర్శనమిచ్చినట్లుగా సకల దేవతలకు సైతం ఆ రోజు స్వామివారు లింగోద్భవ రూపంలో దర్శనమిచ్చినట్లుగా మనకి పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ శివరాత్రి అంటే ఎంతో పరమ పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటారు. శివరాత్రి రోజున మనం చేయవలసిన వాటి గురించి, మనం చేయవలసిన నియమాల గురించి, పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోస్లో తెలుసుకుందాం. శివరాత్రికి సంబంధించిన వీడియోస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. నచ్చితే తప్పకుండా అందరూ లైక్ చేయండి. ఆ పరమేశ్వరుడు అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుందాం. అలాగే ఈ వీడియోలో శివరాత్రి రోజు మనం చేయవలసిన అభిషేకాల గురించి తెలుసుకుందాం. మొదటిగా మనకి శివరాత్రి అనగానే గుర్తుకొచ్చేది శివాభిషేకం, శివాలయ దర్శనం. శివాలయ దర్శనం అంటే ఒకవేళ మీకు వీలు కుదిరితే మీరు లైన్స్లలో నిల్చోగలుగుతాము అనుకుంటే ఏ శివాలయానికి వెళ్ళినా రష్ అంటే ఫుల్ పర రష్ తోటే ఉంటాయి కాబట్టి మీకు ఓపిక ఉండి స్వామి దర్శనం చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా శివారో ఆ రోజు శివరాత్రి రోజు శివాభిషేకం చేయడం, శివుడిని దర్శనం చేసుకోవడం అనేది ముఖ్యమైన విధి. అలాగే శివాభిషేకం గురించి వస్తే తెల్లవారుజామునే అంటే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యోదయానికి పూర్వమే స్వామివారికి పంచామృతాలతో కానీ మీ మీకు ఏ వస్తువులు వీలు కుదిరితే ఆ వస్తువులతో స్వామివారికి మనస్ఫూర్తిగా అభిషేకం చేసుకోవడం అనేది ఆ రోజు మనం చేయవలసిన విధి. ఇలా సూర్యోదయానికి పూర్వం అభిషేకం అయిపోయిన తర్వాత మళ్ళీ సూర్యాస్తమయం తర్వాత దీన్ని ప్రదోష వేళ అంటారు. మీ అందరికీ తెలుసు ప్రదోషం అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన సమయం అని. ప్రదోష వేళ మనం స్వామివారికి మళ్ళీ అభిషేకాలు అనేది నిర్వహించవలసి ఉంటుంది. అయితే ప్రదోషం సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి మొదలు పెడితే నెక్స్ట్ డే అంటే పదహారు ఫిబ్రవరి తెల్లవారుజామున సూర్యోదయం వరకు కూడా మనకి స్వామివారిని అభిషేకం అనేది చేస్తూ ఉంటూ ఉండాలి. అలా స్వామివారిని అభిషేకం చేయడాన్ని నాలుగు జాములలో స్వామివారి అభిషేకం చేయడం అని చెబుతారు. ఈ నాలుగు జాములు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మనం చేయవలసింది ప్రదోషవేళ అయిపోయిన తర్వాత లింగోద్భవ సమయంలో స్వామివారి అభిషేకం చేయడం, స్వామివారిని నామస్మరణ చేయడం, స్వామివారిని యొక్క మంత్రం ఏదైనా మీకు వస్తే మంత్రజపం చేయడం లాంటివి లింగోద్భవ సమయంలో చేస్తూ ఉండాలి. ఇలా మనము శివరాత్రి రోజు సూర్యోదయానికి పూ పూర్వం చేసే అభిషేకంతో మొదలుపెట్టి నెక్స్ట్ డే అంటే పదిహేడు పదహారు ఫిబ్రవరి సూర్యోదయంతో శివలింగ అభిషేకాలు అనేది చేస్తూ ఉండడం. ఇది శివరాత్రి రోజు మనం చేయవలసిన అభిషేక నియమం. నెక్స్ట్ వీడియోస్లో మనము ఉపవాసం గురించి అలాగే జాగరణ గురించి మనం వీడియోస్లో తెలుసుకుందాం. అందరికీ ఆ పరమేశ్వరుడి దివ్యానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హర హర మహాదేవ.